మరి ఉత్తరం చూద్దామండి. హైదరాబాద్ నుంచి రేణుక రాస్తున్నారు. పుట్టిన పిల్లలకి నక్షత్రం బట్టి పేర్లను పెట్టకపోతే ఏమవుతుంది తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఓ రాముడు పుట్టాలి అంటే రావణ అసుర వధ కోసమని పరమేశ్వరుడంతటి వాడు ఏ సంవత్సరంలో, ఏ మాసంలో, ఏ నెలలో, ఏ పక్షంలో, ఏ తిథిలో జన్మిస్తే నేను వాడిని వధించగలను అని ఆలోచించుకుని తతశ్చ ద్వాదశే మాసే చైత్రే నావమికే తిథౌ నక్షత్రే అదితి దైవత్యే సోచ్చ సంస్థేషు పంచసు. తల్లి యొక్క గర్భం నుంచి ఎవరికీ పుట్టనటువంటి విధంగా, ఎవరికీ సాధ్యం కాని విధంగా 12వ నెలలో పుట్టాలని ఆలోచించాడు. చైత్రమాసంలో, ఇందాక అనుకున్న మధుమాసంలో, నావమికే తిథౌ నవమీ తిథిలో, దాంట్లో కూడా నక్షత్రే అదితి దైవత్యే పునర్వసు నక్షత్రంలో, స్వ ఉచ్చ సంస్థేషు పంచసు 5 గ్రహాలు ఉచ్చలో ఉండేటటువంటి విధాన్ని ఆలోచించుకుని ఆయన పుట్టాడు. ఎందుకని? ఓ ప్రయోజనాన్ని ఆశించి పుట్టాడు కాబట్టి. అలాగే కృష్ణుడు తతఃప్రావృత్కాలే కావాలని చెప్పి వర్ష ఋతువుని ఎన్నుకున్నాడు ఆయన. అష్టమ్యాం నవమి అష్టమి కలిసినటువంటి తిథి, ప్రవృత్కాలే చ నభసి కృష్ణాష్టమ్యాం అహం నిశి. ఆయన మధ్యాహ్న కాలంలో పుడితే ఈయన మధ్యరాత్రంలో పుట్టాడు. ఆయన వసంత ఋతువు అప్పుడు జరుగుతూ ఉంటే ఆ వసంత ఋతువులో చైత్ర మాసంలో అయితే ఈయన కావాలని వర్ష ఋతువులో శ్రావణ మాసంలో పుట్టాడు. ఆయన నవమైతే ఈయన అష్టమి నాడు పుట్టాడు. ఈయన ఒక ప్రయోజనాన్ని, ఆయన ఒక ప్రయోజనాన్ని, భగవంతుడంతటి వాడు. వామనుడు ఇక పుట్టేటటువంటి విధానం చాలా చిత్రం. శ్రవణద్వాదశి నాడు శ్రోణనభిజిత్ సంజ్ఞాత లగ్నంబున్ కావాలని అంత నిర్ణయాన్ని చేసుకుని వాళ్ళు ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని దాని సాధన కోసం పుట్టారు. అలా దేవతలు ఏ విధంగా పుట్టారో మనకి కూడా సంతానాన్ని పరమేశ్వరుడు వీడు ఇన్ని సంవత్సరాల, ఇన్ని నెలల, ఇన్ని రోజులు పుట్టాలి, ఈ విధమైన ఉద్యోగాన్ని చేయాలి, ఇలా చేయాలి, ఇలా నష్టపోవాలి, ఇలా లాభించాలి, ఇలా లోకానికి సహాయపడాలి, లేక లోకాన్ని ఇలా నష్టపెట్టాలి అని ఓ ప్రత్యేకమైనటువంటి ఆ రోజున మాత్రమే ఆ గర్భం నుంచి చక్కనైన కాన్పు జరిగేలా ఏర్పాటు చేస్తాడు. నమ్మి తీరాల్సిన సత్యం ఇది. వైద్యుడు ఫలానా రోజున వస్తుంది అంటే ఆ రోజు రాదు, ముందో వెనుకో ఇంకో సమయం ఇంకో సమయం, ఏ రోజు ఎలా జరుగుతుందో అది ఆయన నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. మేము పొట్టకోసేసి తీసేస్తున్నామండి, ఫలానా రోజు ఇన్ని గంటలకని తీసేస్తున్నాం, మేము విజ్ఞాన శాస్త్రంలో మహాపండితులం. కానీ ఒక్కటి గుర్తుంచుకోవాలి, ఈవేళ చెట్టుకు ఉండేటటువంటి బొబ్బాసకాయను నువ్వు కోసేసావు, కానీ ఆ చెట్టు ఆ కాయని పండుగ పండించేటటువంటి సమయం చెట్టుకు తెలుసు.
ఆ చెట్టు. అలాగే మామిడికాయని కోసేసాం, ముగ్గబెట్టాం, కానీ మామిడి చెట్టుకు తెలుసు ఈ కాయ ఎప్పుడు పూర్తిగా సంపూర్ణమైన తన నుండి ఆ సారాన్ని అంతటిని గ్రహించి పండుగ అవుతుందో దానికి తెలుసు. అలాగే పరమేశ్వరుడు ఏ నిర్ణయాన్ని చేస్తాడో చేశాడో ఆ విధంగా అంతకాలము గర్భంలో ఉండి యువతలకు వస్తే తల్లికి సంబంధించిన ఆలోచనలు, తల్లికి సంబంధించిన ఊహ, తల్లికి సంబంధించిన బుద్ధి, తండ్రికి సంబంధించిన గొప్పతనాలు అన్నీ సంపూర్ణంగా ఉండవలసిన అన్ని రోజులు కూడా గర్భంలో ఉంటే వచ్చేటటువంటి శిశువుకి అకస్మాత్తుగా కోసి తీసే శిశువుకి భేదం ఉంటుంది. చెట్టు నుంచి పచ్చిగా ఉన్నప్పుడే తీసి ముగ్గబెట్టినటువంటి పండు పండిన రుచికి చెట్టునే పండిన దానికి భేదం ఉన్నట్టుగా ఉంటుంది. అందుకనే జ్యోతిష శాస్త్రజ్ఞులు అందరూ మాట చెప్తారు, కోసి తీసినటువంటి ఏ సమయం అయితే ఉందో ఆ సమయాన్ని బట్టి ఫలితాలు సక్రమంగా రావు అని ఓ యథార్థమైన నిర్ణయాన్ని చేశారు. అది నిజం. అంచేత పిల్లలకి నక్షత్రాన్ని బట్టి పేరు ఎందుకు పెట్టాలి అంటే ఆ పుట్టినటువంటి నక్షత్రానికి అధిపతి ఎవరో ఆ లక్షణాలన్నీ అక్కడ కనిపిస్తాయి మనకి. నక్షత్రాలు ఏ లక్షణాలతో ఉంటాయో చెప్తే పిల్లలకి పెళ్ళిళ్ళు కావు కాబట్టి అవి చెప్పుకోవద్దు మనం. కోపం విపరీతమైన స్థాయిలో ఉండే నక్షత్రం ఉంటుంది. ఆ స్థాయిలో ఉన్నటువంటి వాడికి తగిన శాంతి చేయడం కోసమని ఆ నక్షత్రం ఇదిగో దీనికి సంబంధించినటువంటి లక్షణం కలిగిందని గ్రహించి ఆ శాంతిని చేస్తారు. ఈ నక్షత్రానికి సంబంధించిన పేరునే మనం కానీ పెట్టుకున్నట్టయితే ఎవరో మంచి జ్యోతిష పండితుడు గారి తోవలోనో లేక ఇంకో చోటో ఇంకో చోటో లేక మన ఇంటికో వచ్చినట్టయితే ఇదిగోనండి మా అమ్మాయి పేరు ఇలా పెట్టుకున్నాం మేము అని అనగానే ఓహో ఇలాగా గోసాశీసు శతభిషం కాబట్టి కుంభరాశి అవుతుందమ్మా అని వెంటనే ఆ రాశికి సంబంధించిన నక్షత్రానికి సంబంధించిన లక్షణాలతో పాటు ప్రస్తుతం జరుగుతున్న గోచార దశ విశేషాలన్నింటినీ చెప్పి అమ్మా ఈ కష్టం నీకుంది కాబట్టి ప్రస్తుతం ఇది చేసుకొని చెప్పగలుగుతారు. అలా కాక అమెరికా దేశపు చెట్టు పేరు ఆఫ్రికా దేశపు కుక్క పేరు పెట్టుకున్నట్టయితే ఆయనకి ఏం తెలుస్తుంది పాపం. ఒకవేళ ఆ అక్షరాన్ని బట్టి ఏదైనా చేయించంటే అది నిజం ఎందుకు అవుతుంది? కాబట్టి నక్షత్రాన్ని బట్టి పేరు పెట్టుకున్నట్టయితే ఎవరైనా వచ్చినప్పుడు ఇదిగోనండి ఇట్లాంటి స్థితి ఉందని చెప్పుకునేందుకు మనం చెప్పకపోయినా అవతలి వారు గ్రహించేందుకు అవకాశం ఉండి దానికి సంబంధించినటువంటి ఆ పరిహారాన్ని చెప్పగలుగుతారు. అందుకోసం పూర్వులు అట్లాంటి పేర్లను పెట్టించేవారు. అంతేకాదు కావేరి, తుంగభద్ర, కృష్ణవేణి ఇట్లాంటి పేర్లను పెట్టుకోవద్దని కూడా చెప్పేవారు. ఎందుకని? నదీనాం సాగరోగతి, నదులన్నీ వెళ్ళి సముద్రంలో కలుస్తాయి కాబట్టి ఈ పేరు పెట్టుకున్నట్టయితే ఆ భర్తకి బహుభార్యా యోగం, అంటే భర్తకి తాను అందరి భార్యలలో ఒక భార్యగా ఉంటే యోగం ఉంటుంది కాబట్టి అలాంటి పేర్లు పెట్టుకోవద్దు అని వాళ్ళు ఒక ప్రత్యేకమైన నిషేధాన్ని చేశారు.
అలా అని చెప్పి పురాణాల్లో ఉన్న పాత్రలన్నీ అలా ఉన్నాయా అని కాదు. ఆ పేరు వినగానే అదిగో సముద్రం యొక్క భార్య అని అనుకున్నట్టుగా అట్లాంటి ఆలోచన కలుగుతుంది కాబట్టి వద్దు అని తాత్కాలికమైన నిషేధాన్ని ఒకటి చేశారు. పూర్వులు ఏ ఆలోచనని చేసినా చక్కనైనటువంటి సంప్రదాయ బుద్ధితో మన క్షేమాన్ని గురించి ఆలోచించి చేసేదే తప్ప మరొకటి ఏం కాదు. ఇంకొక మాట చెప్పి ముగిద్దాం. ఎప్పుడైతే నామకరణాన్ని చేయాలని అనుకుంటామో వెండి పళ్ళెంలో నిండుగా బియ్యాన్ని పోసి, యథాశక్తి ఒకవేళ వెండి పళ్ళెం లేకపోతే ఇత్తడి పళ్ళెంలో అయినా నిండుగా పోసి దాని మీద క్షీరం ఆవు పాలని చల్లి 3 గీతల్ని గీయిస్తారు. 3 గీతలు అడ్డంగా 3 గీతలు గీస్తే 4 గడులు అవుతాయి. ఆ పైన సంవత్సరం నామ, ఆ సంవత్సరం ఏదో ఆ సంవత్సరం పేరు రాయిస్తారు. ఇప్పుడు హేమలంబన సంవత్సరం కాబట్టి హేమలంబ, కుర్రాడు పుడితే హేమలంబ అని, అది సంవత్సరనామం. తరువాత వెంటనే మాసనామం, ప్రస్తుతం జరుగుతున్నది వైశాఖం కాబట్టి వైశాఖ వాడి పేరు. ఆ మూడవది నక్షత్రనామ, నక్షత్రం ఏమిటి ఆ నక్షత్రాన్ని బట్టి. ఉదాహరణకి ఈవేళ ఉత్తరాభాద్ర అనుకుందాం కాసేపు అనుకుంటే ఉత్తరాభాద్ర అనుంటుంది. ఈ మూడు రాశాక సంవత్సరనామం, మాసనామం, ఆ రెంటితో పాటు నక్షత్రనామం రాశాక ఆ క్రింద ఉండేటటువంటి గడిలో వ్యావహారికమైనటువంటి పేరు, నక్షత్రానికి సరిపోయే అక్షరాన్ని ముందు పెట్టి అప్పుడు రాసేవారు. ఇప్పటికీ చాలామంది లగ్నపత్రికలు అది జాతకాన్ని సంబంధించినటువంటి తెచ్చినప్పుడు దాంట్లో కనిపిస్తూ ఉంటాయి, పేరండి అది, ఇదండి అది, అదండి ఇదని. ఎంత గొప్ప ఆలోచన! ఏ సంవత్సరంలో ఏ నెలలో ఏ నక్షత్రంతో జన్మించాడనేది స్పష్టంగా 4 పేర్లలో 3 కనిపించాక నాలుగో పేరు చెప్తే జ్యోతిషాన్ని చెప్పేటటువంటి వాడి ఫలితాన్ని చెప్పేటటువంటి వాడికి ఎంత తేలికది. ప్రాచీనులు ఏ పనిని చేసినా అంతటి దూర ఆలోచనతో చెప్పేవారు తప్ప ఏదో యథా ఆలాపంగా నోటికొచ్చినట్టుగా మాట్లాడడం ఏనాడు చేసింది లేదు. అవన్నీ మూఢ విశ్వాసాలు, పిచ్చి ఆచారాలు అండముందే అది తెలియనితనానికి నిదర్శనం తప్ప తెలిసిన వాడు ఎవడు అలా మాట్లాడు. ఖచ్చితంగా నక్షత్రాన్ని బట్టి పెట్టుకుని తీరాల్సిందే. లేదండి మా అబ్బాయికి నక్షత్రం పెట్టితే కూకం ఖా ఘ ఏదో అట్లా వచ్చాయండి కష్టం. పోనీ నక్షత్రం ప్రకారం నీకు అలా వస్తే మొదటి 2 అక్షరాలు అలా రాసుకుని తర్వాత వ్యావహారిక నామం నువ్వు రాసుకో, రాసుకుని నీ పిల్లవాడికి మాత్రం చెప్పు. మేడ ఐడెంటిఫికేషన్ ప్రత్యేకంగా మెళ్ళ ఒకటి వేసుకుంటాం మూర్చబెడని. దీంట్లో ఉన్నటువంటి విశేషాలు మాత్రమే పిల్లలకి తెలుస్తున్నాయి తప్ప పిల్లలకి చెప్పవలసింది ఏమిటంటే ఎప్పుడు పుట్టింది, ఏ సమయంలో పుట్టింది, ఏ ప్రదేశంలో పుట్టింది, ఏ నక్షత్రంలో పుట్టింది, ఏ గోత్రం, ఈ 5 పిల్లలకి తెలిసి ఉన్నట్టయితే వాళ్ళ జీవితాన్ని వాళ్ళు చాలా జాగ్రత్తగా మార్చుకోగలుగుతారు. సంశయం, భయం అనే విధం లేకుండా ప్రవర్తించగలుగుతారు. చెప్పడం అవసరం.